ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. గుండె సంబంధించిన రోగాలు కలిగిన పిల్లలు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి లోపు ఉన్న పిల్లలకి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి వ్యూవర్స్ అందరూ దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. Mahesh Babu గారు, మన Cini actor Mahesh Babu గారు పేద పిల్లలకి ఉచితంగా Heart operation చేపిస్తున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి వచ్చే నెల ఐదో తారీఖు వరకు లండన్ స్పెషలిస్ట్ కార్డియాలజిస్టు అక్కడి నుంచి ఇక్కడ ఆయన రప్పించి వారి ద్వారా ఎనిమిది మంది స్పెషలిస్ట్ డాక్టర్లు మన విజయవాడ ప్రాంతానికి వచ్చి ఉచితంగా Heart operation చేస్తున్నారు. మన విజయవాడ ప్రాంతం కావచ్చు, తెలంగాణ హైదరాబాద్ ప్రాంతం కావచ్చు, ఈ ఆంధ్ర తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మన రెండు రాష్ట్రాలకే కాదు, మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ Heart operation అనేది ఉచితంగా చేపిస్తున్నారు. ఆల్ ఇండియా ఇండియాలో ఉన్న ప్రతి పేదవాడికి ఈ విషయం తెలియపరచండి. ఎందుకంటే మనం అందరం చెప్పలేం కాబట్టి ఈ వీడియో పది మందికి షేర్ చేయడం ద్వారా అందరికీ ఉపయోగపడుతుంది. దయచేసి ఈ వీడియో చేస్తున్నాను, స్కిప్ చేయకుండా షేర్ చేయండి. మీకు మీ కుటుంబానికి దేవుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండునుగాక. ఆమేన్.